హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ tomatomiriyalarasam. చాలా టేస్టీగా ఉంటుంది. దగ్గు జలుబు ఉన్నప్పుడు ఇలా ఒకసారి రసాన్ని ప్రిపేర్ చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. జ్వరంగా ఉన్నప్పుడు, నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, అరుగుదల లేనప్పుడు ఈ రసం బాగా పనిచేస్తుంది. ఇప్పుడు గిన్నెలోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన చింతరసాన్ని వేసుకోండి. ఇందులోకి ఒక మీడియం సైజు టమాటాని మిక్సీ పట్టుకుని ప్యూరీ వేసుకోవాలి. పావు స్పూను పసుపు, మీ రుచికి తగ్గట్టుగా సాల్టు, కొద్దిగా బెల్లం ముక్కని వేసుకోవాలి. ఇందులోకి అర స్పూను వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడి, తగినంత వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని బాగా మరిగించుకోవాలి. రసం ఎంత బాగా మరిగితే టేస్ట్ అంత బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి కానీ లేదంటే రోట్లోకి కానీ ఒక 10 మిరియాలు, ఒక అర డజను వెల్లుల్లి రేకలు, ఒక పావు స్పూను జీలకర్ర వేసుకుని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మిక్సీలో కంటే ఇలా విడిగా దంచుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ విధంగా దంచుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న రసంలోకి పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నూనె పోపు కంటే నేతి పోపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నెయ్యి వేడైన తర్వాత ఒక పావు స్పూను మెంతులు, ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక పావు స్పూను నుంచి అర స్పూను వరకు ఇంగువ వేసుకోవాలి. ఇంగువ అరుగుదలకి చాలా మంచిది. ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దంచి పెట్టుకున్న వెల్లుల్లి మిరియాల ముద్దని వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా వేగిన పోపుని మరుగుతున్న రసంలో వేసుకుని కలుపుకోవాలి. చివరగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగుని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.